నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమంలో జరిగిన ఒక సంఘటన మీ అందరి కోసం. అరుణాచలంలోని ఆశ్రమంలో రమణ మహర్షిని సందర్శించుకునేందుకు స్వదేశీయులే కాకుండా విదేశీయులు కూడా ఎందరో వచ్చేవారు. అయితే స్థానిక భక్తులు, సిబ్బంది ఆచారాల పేరుతో తమ వద్దకు వచ్చే విదేశీ శిష్యులకు కఠిన నిబంధనలు పెట్టేవారు. కానీ ఇవి రమణుల దృష్టికి వచ్చినప్పుడు సహించలేకపోయేవారు. ఇక్కడి ఆచారాలు తెలియక పరదేశీయులు చేసే చిన్న చిన్న పొరపాట్లను మహర్షి పెద్ద మనస్సుతో మన్నించేవారు. అయితే ఒకసారి అమెరికా భక్తురాలు రమణులను సందర్శించుకునేందుకు అరుణాచలం వచ్చారు. భారతీయ ఆచారాలు, సంప్రదాయాలు అంతగా తెలియని ఆ మహిళకు కుర్చీలో తప్ప కింద కూర్చునే అలవాటు లేదు. అయినా ఇబ్బంది పడుతూనే రమణుల సమక్షంలో కింద కూర్చునేవారు. కానీ కాళ్ళు ముడుచుకోవడం తెలియక మహర్షి ఆసీనులయ్యే సోఫా వైపుకు కాళ్ళు చాచారు. ఇంతలో ఆశ్రమ సిబ్బందిలో ఒకరు ఆ భక్తురాలితో, అమ్మా, మహర్షి ముందు కాళ్ళు చాపి కూర్చుంటారా, ముడుచుకోండి అన్నారు. ఇబ్బంది పడుతూనే ఆ పాశ్చాత్య మహిళ కాళ్ళు ముడుచుకుంది. ఆమె అసౌకర్యానికి గురి కావటం రమణులు గమనించి, పాపం వాళ్ళు కింద కూర్చోడానికే కష్టపడుతుంటే పైగా కాళ్ళు ముడుచుకోవాలా, వాళ్ళకది చాలా కష్టం. అందుకే చాలామందికి నా దగ్గరికి రావాలని మనస్సులో ఉన్నా రాకుండా ఊరుకుంటున్నారు. అభ్యాసం లేనిదే కింద కూర్చోలేరు, ఏం చేస్తాం? నియమాల పేరుతో భక్తులను కష్టపెట్టకూడదు, మనమే సర్దుకుపోవాలి అన్నారు మహర్షి. కానీ ఆ ఆశ్రమ భక్తుడు అలా కాదు, ఇక్కడ మర్యాద వాళ్లకు తెలియదని చెప్పాను అన్నాడు. అప్పుడు రమణులు, ఓహో, అయితే వాళ్ళ వైపు కాళ్ళు చాపి కూర్చోవటం నాకు మర్యాద కాదు, ఆ మాట నాకు వర్తిస్తుంది కదా అని మహర్షి వెంటనే కాళ్ళు ముడుచుకుని రోజంతా అలాగే ఉన్నారు. పది నిమిషాలు అలా కాళ్ళు ముడుచుకుంటేనే కీళ్ళు నొప్పులవుతాయి. మళ్ళీ అరగంట మర్దన చేస్తే గాని ఆ పట్లు విడవవు. ఆ అనుభవంతో ఆ రోజు సాయంత్రం భక్తులంతా ప్రాధేయపడితే అప్పుడు రమణులు కాళ్ళు చాపారు. ఆ సాయంత్రం మహర్షి సందర్భోచితంగా అవ్వయ్యారనే శివభక్తురాలి కథ చెప్పారు. అవ్వయ్యారనే వృద్ధురాలి భక్తికి మెచ్చి గణపతి ఆమెను సశరీరంగా kailasam నికి తీసుకువెళ్తాడు. అవ్వ చాలా వృద్ధురాలు కావటంతో కాళ్ళు మడిచి కూర్చోలేక శంకరుడి ముందు కాళ్ళు చాపి కూర్చుంటుంది. పరమేశ్వరుడి పక్కనే ఉన్న పార్వతీదేవికి ఆ అవ్వ వైఖరి చూసి మనస్సు చివుక్కుమంటుంది. అలా కూర్చోటం అపరాధం కదా అన్న భావనతో ఆమెను ఒకసారి చూడమని శివుణ్ణి అడుగుతుంది. అమ్మో, ఆమె పరమభక్తురాలు, ఆమెనేమీ అనకూడదు అని శివుడు సంశయించాడు. అయినా పరమేశ్వరి ఆ అమర్యాదను ఎలా సహిస్తుంది? అందుకే తన చెలికత్తెకు చెప్పి చూసింది.
పార్వతీదేవి సఖి ఆ వృద్ధురాలిని సమీపించి, అవ్వ, కాళ్ళు ఈశ్వరుని వైపుకు పెట్టకు అంటుంది. అప్పుడు ఆ వృద్ధ భక్తురాలు, అలాగా అమ్మా, ఈశ్వరుడు లేని చోటెక్కడో చెప్పు, కాళ్ళు అటువైపు పెట్టుకుంటాను అని కాళ్లను పక్కకు తిప్పుకుంది. వెంటనే పరమేశ్వరుడు ఆ వైపునకు తిరిగాడు. అది చూసి ఆ అవ్వ పాదాలను మరోవైపు తిప్పుకుంది. మళ్ళీ శంకరుడు ఆ దిశకు తిరిగాడు. అలా ఆమె ఎటు కాళ్ళు మళ్ళిస్తే పరమేశ్వరుడు అటు మళ్ళాల్సి వచ్చింది. అలా ప్రయాసపడుతూ ఈశ్వరుడు పార్వతి వైపు చూసి, నేను చెబితే విన్నావు కాదు, ఆమె నన్ను ఎలా తిప్పుతుందో చూడు, నేను భక్తుల వశమేనని నీకు తెలుసు కదా అన్నాడు. అప్పుడు పార్వతి, అవ్వా క్షమించు అని ఆమెను వేడుకుంది. శివభక్తుల జీవితాలతో కూడిన పెరియ పురాణంలోని ఈ కథను చెబుతూ ramanamaharshi, శివుడు లేని చోటు ఈ విశ్వంలో ఎక్కడైనా ఉందా? అయినా ఆచారాలు సంప్రదాయాల పేరుతో చాదస్తాలకు పోకూడదు, ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు అన్నారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.